నందమూరి బాలకృష్ణకు సెంటిమెంట్స్ చాలా ఎక్కువ. అందుకే హిట్ సెంటిమెంట్ ను మళ్లీ మళ్లీ రిపీట్ చేస్తూ ఉంటారు ఈ స్టార్ హీరో. ముఖ్యంగా దర్శకుల విషయంలో జాగ్రత్తగా అడుగులు వేస్తున్న బాలయ్య హిట్ డైరెక్టర్స్ ను రిపీట్ చేస్తున్నారు. ప్రెసెంట్ సెట్స్ మీద ఉన్న సినిమాలతో పాటు ఆ తర్వాత చేయబోయే సినిమాల విషయంలోనూ అదే ఫార్ములాను ఫాలో అవుతున్నారు. ప్రెసెంట్ బోయపాటి శ్రీను దర్శకత్వంలో అఖండ 2 తాండవంలో నటిస్తున్నారు బాలయ్య. ఈ కాంబినేషన్ లో ఇది నాలుగో సినిమా. గతంలో బాలయ్య బోయపాటి కాంబినేషన్ లో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ సినిమాలు ఘన విజయం సాధించాయి. ఇప్పుడు ఇదే కాంబోలో మరో మూవీ వస్తూ ఉండడంతో బాలయ్యతో పాటు ఫ్యాన్స్ కూడా పండగ చేసుకుంటున్నారు. అఖండ 2 పూర్తయిన తర్వాత గోపీచంద్ మలినేని దర్శకత్వంలో ఓ సినిమా చేసేందుకు ఓకే చెప్పారు బాలయ్య. ఆ మధ్య ఇదే కాంబినేషన్ లో వీరసింహారెడ్డి సినిమా చేశారు. ఆ సినిమా సూపర్ హిట్ కావడంతో మరోసారి అదే కాంబో రిపీట్ చేసేందుకు రెడీ అవుతున్నారు. బాలయ్య అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిన super hit cinema Bhagavanth Kesari. Balayya regular image ను పక్కన పెట్టి ఈ సినిమాలో డిఫరెంట్ గా చూపించారు అనిల్. అందుకే ఈ కాంబోను కూడా రిపీట్ చేసే ప్లాన్ లో ఉన్నారు నందమూరి నటసింహం.